కాబట్టి మీరందరూ కూడా క్లాస్ నుండి ఇక్కడికి వచ్చి కూర్చోవడానికి గల కారణం మీకు ముందు మాట్లాడుతున్నటువంటి ప్రెసిడెంట్ గారు, అలాగే సార్ ఇప్పుడు మీకు చక్కని పాటలో మొత్తం సావిత్రిబాయి పూలే తాలూకా జీవిత విధానం అంతా కూడా
ఒక ప్రోగ్రామ్ అయిన తర్వాత ఆపి మళ్ళీ ఆన్ చేయడం అది చెయ్యి. ఒక ప్రోగ్రామ్ అయిన తర్వాత ఆపి మళ్ళీ తీయడం అది చెయ్యి. కానీ అన్నీ కవర్ చేయి. ఓకే, thank you. నీకు మీ టీచర్ ఎవరు నేను చెప్తాను.
చెప్పడం జరిగింది. అయితే మనం పాఠశాలలో మన పాఠ్య పుస్తకాల్లోనే గత సంవత్సరం కూడా మనం పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా మనం గత సంవత్సరం మనం పాఠశాలలోనే మన ప్రేయర్ అనే ప్రోగ్రామ్ని మనం జరుపుకోవడం జరిగింది కదా, మీ అందరికి గుర్తుంది కదా. అయితే ఈ సంవత్సరం ఏంటంటే ఉదయం మనకి పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారు ప్రార్థన సమయంలో మొత్తం ఈ రోజు యొక్క ప్రాధాన్యత అంతటినీ కూడా అంతా కూడా చెప్పడం జరిగింది. మనం మధ్యాహ్నం ఉదయం మాస్టర్ చెప్పారు జన విజ్ఞాన వేదిక మధ్యాహ్నం మనకు మీటింగ్ ఉంటుంది అని చెప్పేసి మీ అందరికీ. కాబట్టి ఉదయం మాస్టర్ చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు అయినా సరే మనం ఇప్పుడు మళ్ళా మరొకసారి మననం చేసుకుందాం. ఎన్నిసార్లు ఆదర్శమూర్తుల్ని ఎన్నిసార్లు మనం మననం చేసుకున్నా సరే, ఎన్నిసార్లు మననం చేసుకున్నా సరే మనకి ఆదర్శమూర్తులు ఎప్పుడు కూడా మనకి మార్గదర్శకులుగానే నిలుస్తారనమాట. అయితే ఈ రోజు ఈ ప్రపంచంలో లేదా భారతదేశంలో ఎంతో ఉన్నతమైనటువంటి ప్రముఖ వ్యక్తులు మహిళలు, పురుషులు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళలో సావిత్రిబాయి పూలే, ఆమె గురించి, ఆమె జయంతి సావిత్రిబాయి పూలే. ఈ రోజే మనం ఎందుకు సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము అంటే, ఆమె 1831 జనవరి 3వ తారీఖున ఆవిడ జన్మించడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు కూడా మనం చెప్పుకుంటాము, ప్రతిరోజు కూడా మనం చెప్పుకుంటాము. అయితే కేవలం కూడా కొన్ని రోజులు జయంతి రోజు కానీ లేదా మనం వర్ధంతి రోజులు కానీ అలాంటి రోజుల్లో మనం ఆ రోజు యొక్క విశిష్టత గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఇవాళ జన విజ్ఞాన వేదిక వారు సావిత్రిబాయి పూలే జయంతి గురించి ఆమె నిర్వహించిన కార్యక్రమాల గురించి ఒకసారి మననం చేసుకోవడానికి, మీ అందరికీ కూడా తెలియపరచడానికి, ఇవాళ పాఠశాలలో మీరు నేర్చుకొని రేపు భవిష్యత్తులో వాటిని అన్నింటినీ కూడా అనుసరిస్తారనే సదుద్దేశంతో మన పాఠశాలకి రావడం జరిగింది. అయితే సావిత్రిబాయి పూలే ఆమె మనలాగే అందరిలాగే పుట్టినటువంటి ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి ఆనాటి బాలిక. ఆనాటి బాలికగానే ఆవిడ ఇంట్లో పెరుగుతూ ఆవిడ తొమ్మిదవ ఏటలోనే జ్యోతిరావు పూలే అనేటువంటి ఒక వ్యక్తిని వివాహం చేసుకున్నారు. అయితే అక్కడ నుండి ఆమె తాలూకా జీవిత గమనం మారింది. గమనం అంటే ఏంటి? మనం ఎటువైపు వెళ్తున్నాము అన్నది. కాబట్టి ఆ వేళ పరిస్థితులు ఏంటంటే సమాజంలో ఈనాటి పరిస్థితులతో కాదు, మనం పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం. ఆనాటి పరిస్థితులు చాలా దుర్భరంగా ఉండేవి. చాలా పేదరికం, అంటరానితనం, దళితులు అన్నటువంటి ఒక దూరంగా ఉంచినటువంటి భావన, బ్రాహ్మణ ఆధిపత్యం, అట్లాగే కాకుండా చదువు అన్నది ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఆమె తన భర్త తనకి ఇంట్లోనే అక్షరాభ్యాసం అంటే చూడండి, ఏమీ రావు మనకి, ఏమీ రానటువంటి పరిస్థితుల్లో అక్షరాభ్యాసం చేసి అక్కడ నుండి క్రమక్రమంగా క్రమక్రమంగా మనం నేర్చుకుంటూ వస్తాం. మనలాగే ఆమెకి అక్షరాభ్యాసం చేసినటువంటి ఆయన భర్త ఆమెని ఎంత బాగా తీర్చిదిద్దారు అంటే, ఆమె కూడా తన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో నడుస్తూ ఆయన చెప్పిన విధంగా క్రమశిక్షణతో ఆయన ఒక మంచి సదుద్దేశంతో నాకు ఈ అక్షరాభ్యాసాన్ని నేర్పించారు కాబట్టి 10 మందికి ఉపయోగపడాలని ఆమె పాఠశాలలాగే తన గృహాన్ని భావించి విద్యను నేర్చుకున్నారు. చూడండి, ఇంటి దగ్గరే తన భర్తే తనకు అక్షరాభ్యాసం చేశారు. అటువంటి మహిళ ఏ స్టేజ్కి వచ్చింది అంటే, ఆ వేళ దేశంలో పాఠశాలలు లేవు, స్త్రీ విద్య ప్రాధాన్యత లేదు, సమాజంలో ఉన్నటువంటి కట్టుబాటు బాగోలేదు, ఎక్కడ చూసినా అంటరానితనము, ఎక్కడ చూసినా అంటరానితనము, బ్రాహ్మణ ఆధిపత్యము, అందరినీ కూడా దూరంగా పెట్టే పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఒక చక్కని మార్పు తీసుకురావాలి అంటే ఏమి చేయాలి అని చెప్పి ఆలోచించి స్త్రీ విద్య, స్త్రీలకి విద్య నేర్పడం వల్ల, స్త్రీల్ని ప్రోత్సహించడం వల్ల, స్త్రీల్ని కొంచెం తెలివైన వాళ్ళు చేయడం వల్ల ఒక ఇంటిలో స్త్రీ ఏ విధంగా ఉపయోగపడుతుందో సమాజంలో కూడా స్త్రీ అదే విధంగా ఉపయోగపడుతుందని ఆలోచించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఒక పాఠశాలని నిర్మించి ఆ పాఠశాల ద్వారా ఎంతో మంది బాలికల్ని పాఠశాలలో జాయిన్ చేసి వాళ్ళకి విద్యను నేర్పించి క్రమంగా క్రమక్రమంగా ఒకరి నుండి ఒకరు, ఒకరి నుండి ఒకరు, 10 మంది నుండి ఒక సమాజం, సమాజం నుండి ఒక దేశం వరకు కూడా ఆవిడ యొక్క కీర్తి ప్రతిష్టలు ఏ విధంగా వెళ్ళాయి అంటే స్త్రీలకి కేవలం కూడా విద్యాభ్యాసాన్ని అందించడం ద్వారా. మరి సమాజంలో స్త్రీ విద్యకి అంత పాటు పడింది కాబట్టి ఆ రోజు సమాజంలో ఏ పాఠశాలలో లేనటువంటి సమాజంలో ఆవిడ స్త్రీ శక్తిని ఒక మహాశక్తిగా తయారు చేసి అలాగే విద్యను అందరికీ కూడా అభ్యసింప చేసి మంచి ఒక సమాజాన్ని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి. ఆమె ఎవరికి చెప్పినా, ఏ విధంగా చెప్పినా, సమాజంలో ఏ మార్పుల గురించి చెప్పినా సావిత్రిబాయి పూలే వెనకాల ఉన్నటువంటి అనుసరులు అందరూ కూడా పాటించి సమాజంలో ఒక మంచి మార్పు కోసం వాళ్ళ వంతు సహకారాన్ని కూడా వాళ్ళు అందించడం జరిగింది. అయితే ప్రతి వ్యక్తికి కూడా ఒక జననం జయంతి అన్నది ఎంత ముఖ్యమో ప్రతి వ్యక్తికి కూడా మరణం అన్నది కూడా ఖచ్చితంగా ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే జననం దగ్గర నుంచి మరణం వరకు కూడా ఆమె చేసినటువంటి ఎన్నో బృహత్ కార్యక్రమాలు దేశానికి కూడా చాలా విధంగా ఉపయోగపడ్డాయి. మరి అందుకే ఆమె తాలూకా పాఠ్యాంశాల్ని పాఠశాల పుస్తకాల్లో పెట్టడం జరిగింది. ఎప్పుడైనా సరే ఒక తరగతిలో లేదా ఇంకొక తరగతిలో ఒక పాఠ్యాంశాన్ని పెట్టాము అంటే అది పిల్లలకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, తద్వారా సమాజాన్ని ఏ విధంగా మార్పు చేయొచ్చు అన్నటువంటి అంశాలను మాత్రమే పాఠ్యాంశాల్లో పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా 8వ తరగతి పాఠ్య పుస్తకాలు పాత పాఠ్య పుస్తకాల్లో అయితే ఈ సంవత్సరం కన్నా ముందు సంవత్సరం మీరు చదివే పుస్తకంలో అయితే సావిత్రిబాయి పూలే గురించి, జ్యోతిరావు పూలే గురించి చాలా విషయాలు, ఎన్నెన్నో విషయాలు, వాళ్ళు స్త్రీ విద్యకి ఎంత బాధపడ్డారు, బహుజన కుటుంబాలు ఎలాగా దరిదాపులకి మిగతా అన్ని కులాల వాళ్ళతో సమంగా ఎలా తీసుకొచ్చారు, అస్పృశ్యత అన్న దాని గురించి ఎలా పాటుపడ్డారు, పాఠశాలలు ఏ విధంగా స్థాపించారు. మనం ఇద్దరు పిల్లలకి ట్యూషన్ చెప్పడానికే చాలా ఇబ్బంది పడిపోతాం. అలాంటి రోజుల్లో స్త్రీ విద్య కోసం మొట్టమొదటిగా పాఠశాల నిర్మించినటువంటి మహిళ సావిత్రిబాయి పూలే. కాబట్టి పాఠశాల అంటే విద్య, విద్య అంటే పాఠశాల ఉండాలి. కాబట్టి దానికి నేర్పించినటువంటి వ్యక్తులే గురువులు అంటారు. ఆ పరంగా సావిత్రిబాయి పూలే దేశానికే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని. దేశానికి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని ఎవరు? అలా మరోసారి చెప్పాలి, ఎవరు? ఎందుకు సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ఉపాధ్యాయుని అయింది?
Very good. స్త్రీ విద్యను ప్రోత్సహించి మొట్టమొదటి పాఠశాలను స్థాపించిన మహిళ. అందుగురించి ఆమెకి భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయునిగా పేరుగాంచింది. కాబట్టి ఆవిడ తాలూకా చరిత్రను మనం ఒక నిమిషమో 2 నిమిషాలు లేదా అరగంటలోనో చెప్పేది కాదు. చాలా కీర్తి ప్రతిష్టలు కూడా, ఒక మనిషికి కీర్తి ప్రతిష్టలు అన్నవి వాళ్ళు చేసిన సేవల వలన వస్తాయి. కాబట్టి ఆమె, ఆమె భర్త జ్యోతిరావు పూలే ఇద్దరు కూడా సమాజానికి చాలా మంచి సేవలు అందించినటువంటి ఒక మహనీయులు అన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులను మీరు ఆదర్శంగా తీసుకోవాలి. మీరు అందరూ కూడా ఇవాళ చూడండి, చాలా మంది బాలికల పాఠశాలలు ఉన్నాయి, బాలికలు చదువుకుంటున్నారు. ఆ వేళ పరిస్థితి ఏంటి? మనం ఆ వేళ పరిస్థితికి వెళ్ళి ఒకసారి ఆ రోజు సమాజ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, అంత అట్టడుగు ప్రాంతం నుండి ఇక్కడ వరకు వచ్చామంటే ఎంత మంది వ్యక్తుల తాలూకా నిస్వార్థమైన త్యాగ ఫలితము అన్నది మనం మననం చేసుకోవాలి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా మీరు గుర్తించుకొని మీరు పాఠశాల విద్య ద్వారా సన్మార్గులుగా అవుతారని ఆశిస్తూ wish you all the best of luck. Thank you one and all giving.